Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. చూస్తున్నారు కదండి, ఎంతో కమ్మటి నోరూరించే mulakkada thalimpu అండి, mulakkada fry ఎంత బాగుందో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంత కమ్మటి mulakkada తాలింపు ఏ విధంగా తయారు చేయాలి, ఎంతో సింపుల్గా మనం చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మరెందుకు ఆలస్యం, ఇంత కమ్మటి టేస్టీ mulakkada thalimpu మీరు తినాలనుకుంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఫ్రెష్గా ఉండే ములక్కాడలు అనేది నేను తీసుకొని బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నానండి. కట్ చేసి తీసుకున్నాను. ఇవి ఒక ఐదు మునక్కాడలు ఉంటాయండి. మునక్కాయ అంటారు, ములక్కాడలు అంటారు కదా, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు వీటిని. సో వీటి తాలింపు ఏ విధంగా చేసుకోవాలో, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చేసేసుకుందాం. వచ్చేసేయండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి. వన్ ఆనియన్ కట్ చేసి పెట్టేసుకుంటే, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే చిటికెడు కరివేపాకు తీసుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసు కడాయి తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ముందుగా మనము ఒక ఫైవ్ తీసుకున్నాను కాబట్టి దానికి కావాల్సిన విధంగా ఏ విధంగా చేసుకోవాలి అనేది తయారు చేస్తున్నాను. సో ఏం లేదండి, ఎన్ని తీసుకున్నా సరే ఇంగ్రీడియంట్స్ ఇంతే అని తెలిసిన తర్వాత దానికి తగ్గట్టు టేస్టీకి తగ్గట్టు మనం కారం వేసుకుంటే సరిపోతుంది. సో దానికి తగ్గట్టు మీరు ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో కొన్ని టిప్స్ అయితే ఉంటాయి, వాటిని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇలా తిరగమాత వేసేసుకుందాం. ముందుగా మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, బాగా ఒక చిటికెడు కరివేపాకు వేసుకొని బాగా ఇది బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో వేయించుకొని మనం ఫ్రెష్గా ఉండే ములక్కాడలు వేసుకుంటే సరిపోతుంది. చాలామంది ఏం చేస్తున్నారు అంటే mulakkada చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి వాటర్లో ఉడికించుకొని తర్వాత తిరగమాత వేసుకుంటూ ఉంటారు. అలా వేస్తే విటమిన్స్ అన్నీ పోతాయండి, అందులో ఉండే ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. సో టేస్టీగా ఉంటుంది కానీ తిని లాభం ఉండదన్నమాట, తిని ప్రయోజనం ఉండదు, మన హెల్త్కి అంత యూజ్ అయితే ఉండదు. ఇలా డైరెక్ట్ డైరెక్ట్లీ మనం ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందండి, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ టిప్ని తప్పకుండా అందరూ పాటించండి ఫ్రెండ్స్. చాలా మంది పిల్లలు కూడా చాలా టేస్టీగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలా చేసి తినిపిస్తే పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. అలా వేయకుండా ఆయిల్లో అనేది మగ్గించుకోండి ఫ్రెండ్స్, వాటర్లో ఉడికించకండి, అందులో ఉండే ప్రోటీన్ విటమిన్స్ అనేది పోతాయి. ఈ విషయం అనేది అందరూ గుర్తుంచుకోండి. సో రుచికి తగ్గట్టు సాల్ట్ చిటికెడు పసుపు వేసుకొని అలా లైట్గా కలుపుకుంటే సరిపోతుందండి. అలా లైట్గా కలుపుకొని ఇది పచ్చివాసన పోయే వరకు అలాగే లైట్గా ఉడికే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగితే సరిపోతుంది. Just time time total curry అయిపోయేసరికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇలా ప్రతిసారి గరిటెతో లేకుండా మనము చేప ఎలా తిప్పుకుంటామండి అలా కుదించుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం కలుపుకుంటే ఆ ముక్క అనేది చెదిరిపోకుండా బాగా ఫ్రెష్గా అలాగే ఉంటుందండి. సో దీనికి కావాల్సిన మసాలా అనేది ఇప్పుడు మనం చూసేసుకుందాం. ఆల్రెడీ నేను స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. దీనికోసం స్పెషల్గా వీడియో చేయమన్నా చేస్తానండి. కొబ్బరి పొడి అండి, ఇది ఏం లేదు, ప్రతిసారి చెప్తూనే ఉంటాను. ప్రతి కర్రీలో వేసుకునేది, ప్రతి ఫ్రైలో వేసుకునేదే కొబ్బరి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్, మిరపకాయలు వేసుకొని లైట్గా బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ అండి ఇది. దీనికి దానికి సరిపడా మనం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి తీసి చూసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత బాగా వేగిపోయాయో. ఇలా గరిటెతో లేకుండా ఇలా కలుపుకున్నట్లయితే ముక్క అనేది చెదిరిపోకుండా పీసెస్ అనేవి కరెక్ట్గా అలాగే ఉంటాయన్నమాట. ఈ టిప్ని అయితే ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే కర్రీ అనేది ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఉడికిపోయింది. బా ఇలా చూపించాను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం వేలితో ఇలా ప్రెస్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడరు దానికి రుచికి తగ్గట్టు మనం వేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అందులో మేము స్పైసీగా తినాలి తింటాం కాబట్టి మేము నా నాకు తగ్గట్టు నేను వేసుకుంటున్నానండి. మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో మీకు రుచికి తగ్గట్టు కారం అనేది ఇక ఈ పౌడర్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ కారం ధనియాల పొడి వేస్తే అస్సలు బాగుండదండి. ఇలా కొబ్బరి పొడితో ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇంకా ఏం లేదండి, మూత పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి తీసి చూద్దామండి ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత. అంటే అది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి కాబట్టి అలా టూ మినిట్స్ వేయించుకున్నాను ఆ పౌడర్ అనేది, అంతే. సో ఒక ప్లేట్లో ఇలా గార్నిష్ చేసుకుంటే అబ్బబ్బా ఎంతో కమ్మటి టేస్టీ స్పైసీ చాలా టేస్టీగా ఉండే mulakkada thalimpu రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా ఇన్స్టెంట్గా మీరు తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎక్స్పీరియన్స్ చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు తెలుపుతారని కోరుకుంటూ మన ఛానల్ని చూస్తూ అలాగే ఒక చిన్న లైక్ ఇస్తూ నా ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.